ఏపీలో ఎన్డీఏ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన జనసేన పార్టీ కేంద్ర మంత్రివర్గం చేరుతుందా లేదా అనే చర్చే ఎక్కువగా జరుగుతోంది. రాష్ట్ర మంత్రివర్గంలో జనసేన చేరికపై క్లారిటీ ఉన్న కేంద్ర కేబినెట్లో జనసేన చేరికపైనే సందిగ్ధత నెలకొంది. కేంద్రంలో బీజేపీకి సొంతంగా బలం లేకపోవడంతో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మద్దతు ఎంతో కీలకంగా మారింది. బీజేపీ తర్వాత ఎక్కువ సీట్లు సాధించిన టీడీపీ, జనతాదళ్ మోదీ 3.0 కేబినెట్లో చేరికపై చర్చలు సాగుతున్నాయి. దీంతో జనసేనకు కేబినెట్లో బెర్త్ దక్కుతుందా లేదా అనేది ఉత్కంఠ రేపుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన 2 సీట్లను గెలుచుకుంది. గెలిచిన ఇద్దరు ఎంపీల్లో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి సీనియర్ నేత. మొత్తం 3 సార్లు గెలిచిన బాలశౌరి గత ఎన్నికల ముందే జనసేనలో చేరారు. కేబినెట్లో జనసేన చేరాలని భావిస్తే బాలశౌరి పేరు పరిశీలిస్తారని అంటున్నారు. ఇక మరో ఎంపీ కాకినాడ నుంచి గెలిచిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తొలిసారి ఎంపీగా ఎన్నికయ్యారు. దీంతో బాలశౌరికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటున్నారు. 2004లో గుంటూరు జిల్లా తెనాలి ఎంపీగా తొలిసారి గెలిచిన బాలశౌరి నియోజకవర్గాల పునర్విభజన తర్వాత పోటీ చేయలేకపోయారు. ఇక 2019లో వైసీపీ తరపున మచిలీపట్నం ఎంపీగా గెలిచారు. ఇప్పుడు జనసేన నుంచి అదే పార్లమెంటు నియోజకవర్గం నుంచి భారీ ఆధిక్యత సాధించారు. కేంద్ర కేబినెట్లో జనసేన చేరికపై తర్జన భర్జన కొనసాగుతున్నట్లు చెబుతున్నారు. జనసేనను కేబినెట్లోకి తీసుకోవాలని భావిస్తే కేబినెట్ ర్యాంకుతో మంత్రి పదవి ఇస్తారా లేక ఇండిపెండెంట్ హోదాతో సహాయ మంత్రి పదవి ఇస్తారా చూడాల్సి ఉంది. కేంద్ర మంత్రివర్గంలో టీడీపీ చేరిక దాదాపు ఖాయమైంది. రాష్ట్రం నుంచి టీడీపీకి 2 నుంచి 4 మంత్రి పదవులు ఇస్తారని అంటున్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి ఒకరిని మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. ఇక జనసేనపైనే క్లారిటీ రావాల్సి ఉంది. తొలి నుంచి బీజేపీకి మద్దతుగా ఉండటమే కాకుండా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన జనసేనాని పవన్ నిర్ణయం ఎలా ఉండబోతోంది, కేంద్ర పెద్దల నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తి రేపుతోంది.